మేషరాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని 9 రకాలైనటువంటి పచ్చి నిజాలను మేషరాశి వారి గురించి ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి మేషరాశి వాళ్ళు పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీ గురించినటువంటి ఆ 9 నిజాలు ఏంటనేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. మేషరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అండి. వీరి రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు మేషరాశి వారి కిందకు వస్తారనమాట. ఈ మేషరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీరిది 12 రాశుల్లో కల్లా మొట్టమొదటి రాశి. అలాగే వీరి ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. అంటే అందరిలో కల్లా మేము నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి, మేము ముందు స్థాయిలో ఉండాలి అని చెప్పేసి రాసుల్లో ఎలాగైతే మొదటి స్థానంలో ఉంటారో అలాగే వీరి ఆలోచనల విధానాల్లో కూడా వీరి జీవితంలో కూడా అందరిలో కల్లా కూడా మొట్టమొదటి స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకునేటటువంటి వ్యక్తులు అనమాట. అయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఇక్కడ మేషము అంటే మనకు మేక లేదా గొర్రె ఇట్లా మనకేంటంటే ఇలాంటి గుర్తు వస్తుందన్నమాట. మేకలు ఎంత చురుగ్గా ఉంటాయో అంటే తినేది ఆకులైనప్పటికీ కూడా వాటికి ఉన్నటువంటి చురుకు తెలివి మనందరికీ తెలిసినటువంటిది. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు కూడా చాలా చురుకైనటువంటి వారు. ఏదైనా సరే ఒకసారి చూడంగానే గ్రహించగలుగుతారనమాట. కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ ఉంటారనమాట. ఇక వీరిలో మొట్టమొదటి విషయం వచ్చేటప్పటికి వీరు ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కొత్త విషయాలు కనిపెట్టడం అంటే ఏదన్నా నలుగురిలో ఒక డిఫరెంట్గా అంటే వీరు ఎక్కువగా కూడా ఏంటంటే శాస్త్ర విద్య అలాగే సాంకేతిక విద్య ఏదన్నా పరికరాలు కనిపెడుతూ ఉంటారనమాట. అలాగా ఏదన్నా ఎక్కువగా ఏదన్నా కనిపెట్టేటటువంటి విషయాల్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటారనమాట. అలాగే వీరిలో ఎక్కువ శాతం మంది కూడా మనకి వాహనాలు డ్రైవింగ్ చేయటము, అలాగే సొంతంగా బిజినెస్లు చేసుకోవటము, ఇలా ఏంటంటే ఏదన్నా కొత్తవిగా కనిపెట్టేటటువంటి ఇంట్రెస్ట్ అనేవి వీరిలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వీరి దగ్గర ఆ తెలివితేటలు ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే ఎదుటి వారికి సాధ్యం కాదు, అసలు వామ్మో మా వల్ల కాదు అన్నటువంటి పనిని వీరు ఎంత తేలికగా చేసి చూపిస్తారంటే ఆ పనిని అసలు ఎంత ఈజీయా అన్నట్లుగా చేసేస్తారనమాట. అంత టాలెంట్ అనేది ఈ మేషరాశి వారిలో ఉంటుంది. ఇది వీరిలో మొట్టమొదటిగా మనం చెప్పవలసినటువంటి లక్షణం అన్నమాట. అంటే వీరిలో ఉన్నటువంటి ఆ టాలెంట్, తెలివి, చురుకు అసలు అదంతా కూడా వేరండి. నిజంగా 12 రాసుల్లో కల్లా కూడా వీరి తెలివి, వీరి చురుకు అనేది ఎవరికి కూడా ఉండవని చెప్పుకోవచ్చు. అంత టాలెంటెడ్ పర్సన్స్ ఈ మేషరాశి వాళ్ళు. ఇక నెంబర్ 2 వచ్చేటప్పటికి ఏంటంటే వీరు తొందరగా ప్రేమకు లొంగిపోతారు. ఇది వీరిలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అనమాట.
అంటే ఎవరైనా సరే కొంచెం ప్రేమగా పలకరించినా, కొంచెం చేసినా, అంటే వారి వల్ల కొంచెం జీవితంలో వీరికి ఏదైనా నష్టాలు ఉన్నాయి, నష్టాలు పడ్డా మళ్ళీ కాస్త ఏముందిలే అని చెప్పేసేసి కాస్త ఆప్యాయతగా అనురాగంగా పలకరిస్తే ఏంటంటే వెంటనే కరిగిపోతారనమాట. అంటే గతంలో వారు చేసినటువంటి ఆ పాపాన్ని కూడా క్షమించగలిగేటటువంటి పెద్ద మనసు వీరిలో ఉందన్నమాట. అయితే క్షమించగలిగినటువంటి వాళ్ళని క్షమించవచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కూడా అదే దృష్టితో చూసుకుంటా మనం వెళ్ళినట్లయితే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందండి. కాబట్టి ఎందుకంటే మీ మనస్తత్వం మంచిది కాబట్టి, అంటే చిన్నపిల్లల్లాగా వెంటనే కరిగిపోతారనమాట. కొవ్వొత్తిలాగా కరిగిపోయే మనస్తత్వం మీలో బాగా ఉంటుంది. కాబట్టి అంటే ఏదైనా సరే అప్పటికప్పుడు మనసులో పెట్టుకోకుండా ఏదైనా ఉంటే అప్పటికప్పుడు మొహాన్ని అనేసేసి మళ్ళీ మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. కాకపోతే చాలా వరకు కూడా జనం ఎలా ఉన్నారు అని అంటే అవసరానికి వాడుకొని అవసరం అదే అంటారు, అన్నం ఉన్నంతసేపు విస్తరి నిండా అన్ని రకాలు వడ్డించి ఉన్నంతసేపు విస్తరాకు, అలాగే అన్నీ తిని అయిపోయిన తర్వాత ఏంటంటే అది ఎంగిలాకు అనమాట. జనాల మైండ్ సెట్ అనేది దాదాపుగా 90% ఇలాగే ఉంటుందండి. ఎవరన్నా కొంతమంది 10% మంచివారు ఉంటే ఉండవచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కూడా మనం అలా అంచనా వేయలేమన్నమాట. ఎందుకంటే జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఏ మనిషినైనా సరే అంటే సాయం చేయగలిగి పోనీలే అన్నటువంటి మనస్తత్వం ఉన్నప్పుడు ఏంటంటే ఎవరి కష్టం వారికి ఉంటుందిలే అని అర్థం చేసుకోగలిగినప్పుడు ఎవ్వరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేయలేరనమాట. అలా కాకుండా మేమే బ్రతకాలి, మేమే ఎదగాలి, మేమే గొప్పగా ఉండాలి, మేము తప్ప అందరూ కూడా ఇదైపోవాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు చూడండి. అలాంటి వారు అనేవారే సమాజంలో ఎక్కువ స్థాయిలో ఉంటున్నారు. కాబట్టి మీరేంటంటే కాస్త జనంతో జాగ్రత్తగా ఉండండి. అలా ఉండటం వలన మీ భవిష్యత్తుకు నష్టాల నుంచి కష్టాల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇది వీరిలో ఉన్నటువంటి రెండవ లక్షణంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవ పాయింట్ అంటే వచ్చేటప్పటికి ఏంటంటే వీరికి కోపం అనేది చాలా తొందరగా వస్తుందండి. ముక్కు మీద కోపం ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అంటే వీరిలో మనం చిన్నప్పటి నుంచి కూడా మనం గమనించినట్లయితే చిన్నపిల్లలు అవ్వచ్చు, లేదా పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదా ఒక వయసు వచ్చి వృద్ధాప్యంలో ఉన్నవారైనా సరే వీరికి ఏంటంటే ముందు కోపం అనేది మాత్రం రెడీగా ఉంటుందన్నమాట. కోపం ఉండటంలో తప్పు లేదండి, ప్రతి మనిషికి కూడా కోపం అనేది ఉంటుంది. అయితే కోపం చూపించేటటువంటి సందర్భాలను బట్టి దాన్ని మనం వాడుకోగలిగినప్పుడు దానికి విలువ అనేది ఉంటుందన్నమాట. అలాగే కొంచెం రెచ్చిపోయేటటువంటి మనస్తత్వం కూడా వీరిలో ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే కొంతమంది ఏంటంటే పని గట్టుకొని మరీ రెచ్చగొడుతూ ఉంటారనమాట. అంటే పిచ్చి వాళ్ళకలాగా అరుస్తూ ఉంటుంటే వారు ఒక రకమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారనమాట. ప్రతి ఒక్క మాటకి సమాధానం చెప్పుకుంటా పోతే వారికి మనం తెలియకుండానే విలువిచ్చినట్లు అవుతుందన్నమాట. కాబట్టి జీవితంలో అంటే మనం ఎంతమందినో ఎన్నో రకాలు ఇప్పుడు మన చుట్టూ తనే మన బంధువుల్లోనే అవ్వచ్చు, లేదా మన స్నేహితుల్లో అవ్వచ్చు, కొంతమంది మన ఇళ్లల్లో వ్యక్తులే అవ్వచ్చు. కొంతమంది ఏంటంటే కావాలని రెచ్చగొడుతూ ఉంటారనమాట. ఒక విషయం గురించి పదే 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 అంటే దాని గురించి వాదించి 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 మనలో ఉన్నటువంటి సహనాన్ని తప్పించినప్పుడు ఏంటంటే తెలియకుండానే ఆటోమేటిక్గా అరుస్తూ ఉంటాం అనమాట. అంటే దాన్ని వారు రెచ్చగొట్టటము, మనం రెచ్చిపోవటము, ప్రతి దానికి సమాధానం చెప్పటము, ఇట్లా ఏంటంటే ఎదుటి వారికి మనం తెలియకుండానే గౌరవం ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క మాటకి ఎదుటివారు అన్నారు కదా అని చెప్పేసేసి మీరు సమాధానం చెప్పటం పనిగట్టుకోమాకండి. ఎందుకంటే సమాధానం చెప్పటం మొదలు పెడితే ఇక సమాధానాలు చెప్తూనే ఉండాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీరు గమనించండి, ఒక భార్యాభర్తలు ఏమో కానీ మిగిలిన వారందరూ కూడా ఎక్కువ శాతం ఏంటంటే మనకు నెగిటివ్గానే మాట్లాడతారు. మీరు గమనించుకోండి, ఎవరండి అర్థం చేసుకొని మాట్లాడే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారా? ఒక్కరన్నా ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అది తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు, లేదా బంధువులు అవ్వచ్చు, లేదా స్నేహితులు అవ్వచ్చు. ఎవ్వరూ కూడా మనం ఒక మంచి పని చేసినా కూడా దాని గురించి ఎవ్వరూ కూడా చెప్పరు, మెచ్చుకోరు అనమాట. ఇంకా ఆ మంచిలో కూడా ఎక్కడో ఒక చాటు చెడు వెతికి ఏదో ఒక రకంగా మనసుకు బాధ కలిగేటట్లుగా మాట్లాడతారే కానీ ఒక్కరి దగ్గర నుంచి కూడా మనకు ఆ మంచి మాటలు, ఓదార్పు మాటలు అనేవి దొరకవు. మనిషి ఉన్నప్పుడు నిజంగా ఎవరు గుర్తించరండి. మనిషి దూరం అయిన తర్వాత ఎన్నో రకాలుగా పొగుడుతూ ఉంటారు, కానీ ఏం ప్రయోజనం, అప్పుడు ఎవరికి తెలియదు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మనుషుల్ని ఉన్నప్పుడే గుర్తించాలి. అలాగా ఈ మేషరాశి వారికి ఏంటంటే కొంచెము ఇలాంటివి ఆ చుట్టూత ఇలాంటి మనుషుల మధ్యలో కొంచెం ఎక్కువగా గడుపుతూ ఉండటం వలన ఏంటంటే వీరిలో అంటే వారు కావాలని రెచ్చగొట్టటము, వారి యొక్క ఆ ప్రవర్తనకి వీరు వెంటనే రియాక్ట్ అవ్వటము, కోపం తెచ్చుకోవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే మీ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు సమాధానం చెప్పమాకండి. అలా చెప్తూ పోతే ఏంటంటే మీకు చెప్పాల్సి ఇక జీవితాంతం చెప్పుకుంటూనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి మీరు అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే మీ మంచి మనస్తత్వం వల్ల మీకు బాధ వేసిద్ది, వేసినా కూడా నిగ్రహించుకొని భగవంతుని నామస్మరణ చేసుకోండి. మీరు ముఖ్యంగా పరమేశ్వరుడిని అంటే శివుడిని గనక మీరు నమ్ముకున్నట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందండి. సోమవారం పూట కాస్త శివాలయానికి వెళ్ళటం, శివునికి కాస్తంత అభిషేకం చేసుకోవటము, మారేడు దళం మీద నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ చక్కగా దీపారాధన చేసుకోవటము, ఇలాగ ఇంట్లో కూడా కాస్త శివయ్యకి శివనామస్మరణ చేసుకుంటూ ఉండటము, ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోవటము, ఇలా మీరు కొంచెం శివారాధనకు దగ్గరగా ఉండటం వలన మీ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చూసే వ్యక్తులు కూడా దూరమయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి. ఇది మూడవది. ఇక నాలుగవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మీరు వివాహ జీవితంలో కాస్తంత జాగ్రత్తలుగా ఉండాలన్నమాట. అంటే అలాగే మీకేంటంటే కొంచెం పరాయి స్త్రీల వలన కూడా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. పరాయి స్త్రీలు అనేటప్పటికి ఏంటంటే ఈ మేషరాశి వారికి దాదాపుగా కూడా కొంచెం చిన్న వయసులోనే వివాహాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే వివాహం జరగగానే వారు పెద్దవారు, అన్నీ తెలిసిన వారని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకూడదనమాట. వివాహం అనేది యవ్వన స్థితిలో జరుగుతుంది. యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి మనిషికి అన్నీ తెలియదు. వయసు మీద పడే కొంది, ఒక్కొక్క సంవత్సరం గడిచే కొంది అన్ని రకాలుగా అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు వీరిని ఏంటంటే కొంచెం పరాయి స్త్రీలు అంటే కొంచెం ఆకర్షించటము, మాట్లాడటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరిని మనం అలా అనుకోకూడదండి. మంచివారు కూడా ఉంటారు. కాకపోతే ఏ మనిషి ఎలాంటి వారు, వారి మాట తీరును బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి దాదాపుగా మనకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అలాగా మీ మీ దగ్గర అలా ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే అలాంటి వారిని దూరం పెట్టేసేసేయండి. లేదంటే మాత్రం ఆ పరాయి స్త్రీల వలన మీ కుటుంబంలో సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సమస్యల నుంచి మీరు దూరంగా ఉండాలి అనంటే మీరు అంటే నిజానిజాలు అర్థం చేసుకొని ఏదైనా సరే చెడు ఎక్కువగా ఆకర్షిస్తుందండి. కాబట్టి అలాంటి చెడుకి ఎప్పుడూ కూడా ఆకర్షితులు అవ్వకూడదు మనుషులు ఎప్పుడూ కూడా. మంచి అనేది మనకు బాధ పెట్టినా కూడా, కష్టంగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ఫలితం చివరికి చాలా తీయగా ఉంటుంది. అలాగే చేదు మొదట్లో తీయగా ఉన్నప్పుడు, తీయగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ఫలితం చివరికి చేదుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి మంచే, చెడు చెడే, ఇది ఒకటి మీరు గుర్తించండి. కాబట్టి కాస్త ఆడవారితో, పరాయి స్త్రీలతో ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తలు మీరు పాటించడం వలన మీకు వైవాహిక జీవితంలో కొంచెం భార్యాభర్తల మధ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఏదన్నా వచ్చినా కూడా, చేసినా కూడా మొండితనం అంటే మీరు ఎక్కువగా వాదించకుండా కాస్తంత భార్యాభర్తలు సంసారం అన్న తర్వాత సర్దుకుపోవాలండి. ఎందుకంటే సముద్రాన్నైనా ఏదవచ్చు కానీ సంసారాన్ని ఎదటం చాలా వరకు కూడా కష్టం అన్నమాట. ఇలాంటివన్నీ కూడా రకరకాలు వస్తూ ఉంటాయి. కానీ ఎలాంటి వాటన్నింటికీ కూడా దూరం పెట్టేసేసి భార్య భర్త ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. భార్య భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అలాగే భర్త కూడా భార్యను అర్థం చేసుకోవాలి. మనకి భార్యను ఎంత బాగా చూసుకోగలిగితే మీకు అంత బాగా కలిసి వస్తుందండి. కాబట్టి మీరు నిదానంగా మీకు వయసుల మీద పడే కొంది ఇంకా మీ మీ మధ్య ప్రేమానురాగాలు కూడా ఇంకా బాగా పెరుగుతాయి. కాబట్టి ఇది ఒక్కటి మీరు సరి చేసుకోగలిగితే మంచిది. ఎందుకంటే మీరు మంచివారు, చాలా వరకు కూడా ఆడవారిని గౌరవిస్తారు. కానీ ఎదుటివారు ఎలాంటి వారో తెలియదు కాబట్టి అక్కడ కూడా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది నాలుగవ పాయింట్. ఇక ఐదవ పాయింట్ వచ్చేటప్పటికి వీరికి ఏంటంటే అబద్ధాలు, అస్సలు అబద్ధాలను ఇష్టపడరండి. వీరు దాదాపుగా కూడా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా అబద్ధాలు ఆడరు. అలాగే ఎవరన్నా అబద్ధాలు మాట్లాడుతున్నారు అనంటే అలాంటి వారిని పూర్తిగా దూరం పెట్టేసేస్తారనమాట. అంత నిజాయితీ కలిగి ఉంటారనమాట ఈ మేషరాశి వ్యక్తులు. ఎందుకంటే వీరి జీవితంలో చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల మధ్య, సమస్యల మధ్య బ్రతికారు. వీరికి అసలు అంటే ఎవరు ఎలాంటి వారు ఏంటి అని ఒక మనిషిని అంటే వారి యొక్క ప్రవర్తన చూసి చదవగలిగినటువంటి టాలెంట్ శక్తి కూడా వీరిలో ఉంటాయన్నమాట. అలాగా కాబట్టి వీరు ఎన్నో రకాలుగా అప్ అండ్ డౌన్స్ చూసి ఉన్నారు కాబట్టి వీరికి అబద్ధం వల్ల జరిగేటటువంటి నష్టాలు ఏంటనేవి వీరికి తెలుసు అనమాట. అబద్ధం ఎప్పుడూ కూడా ఏంటంటేనండి, మనకి ఎప్పుడూ కూడా చాలా వరకు కూడా ఆ సమస్యలు పెరగటానికి కారణమవుతుందనమాట. కాబట్టి వీరు అబద్ధాలు ఎవరన్నా వీరి దగ్గర చెప్తున్నారు, చేస్తున్నారన్నా కూడా వీరికి చాలా వరకు అర్థమైపోయిద్ది. అలాంటి వారి ఒక్కసారి గనక వీరికి అనుమానం గనక వచ్చిందంటే మాత్రం వారు ఎంత ముఖ్యమైనటువంటి వ్యక్తులైనా సరే దూరం పెట్టేస్తారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే నిజం అనేది నిప్పు లాంటిది. నిజాన్ని దాయటం అంటే అబద్ధంతో మనం కొన్నాళ్ళు వారిని ఇది చేయగలిగినప్పటికీ కూడా, ఆ పనిని పూర్తి చేయగలిగినప్పటికీ కూడా నిజం అనేది ఎప్పుడైనా నిప్పులాగా బయటకు వచ్చేస్తుందన్నమాట. కాబట్టి అలాంటి నిజాన్ని దాచిపెట్టడం చాలా వరకు కూడా ఎన్నాళ్ళు దాచలేరు. ఎప్పుడైనా సరే నిజం అనేది బయటపడుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ మేషరాశి వారి దగ్గర ఎవరైనా సరే అబద్ధాలు చెప్పాలని, అబద్ధాలు మాట్లాడాలని కానీ, వీరి చేత ఏదన్నా అబద్ధాలు పలికించాలని కానీ ఎవ్వరు చూసినా కూడా వృధా ప్రయాస అనమాట. అంత కరెక్ట్గా ఈ మేషరాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఐదవ పాయింట్. ఇక ఆరవ పాయింట్ ఏంటంటే వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పుడు మరి తొందరపాటు ఉండటం ఏంటండి అని చెప్పి సందేహం మీకు రావచ్చు. తొందరపాటు అనేది మంచి వాళ్ళల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. వాళ్ళే ఎక్కువగా అంటే మంచివారే తడబడటం, కంగారు పడటం, తొందరపడటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే తెలివైనటువంటి వారు వెనక 100 రకాలుగా ఆలోచించేవారు ఏంటంటే ఎక్కడ ఎలా చేయాలి ఏంటి అనేది సమయస్ఫూర్తి వారికి ఉంటుందన్నమాట. అంటే వీరికి సమయస్ఫూర్తి లేదు అని కాదు, వీరు అంటే ఏదైనా సరే జనాలు ఫస్ట్ ఎదురుగా చూసింది వెంటనే నిజమని నమ్మేసేటటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కొంచెం అది ఒక్కటి మీరు మార్చుకోగలిగితే మంచిదండి. ఎందుకంటే తొందరపాటు వలన మీ జీవితంలో మీరు కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులను పోగొట్టుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా పోగొట్టుకోవటం వలన మనకి ఏదన్నా వస్తువు చేజారినా ఆ వస్తువు రూపంలో మళ్ళీ వేరే వస్తువును కొనుక్కోవచ్చు. కానీ తొందరపాటుతనంతో ఇట్లా మనం ఒక మనిషిని దూరం గనక చేసుకున్నట్లయితే ఆ మనిషిని మళ్ళీ మనం తిరిగి తీసుకొచ్చుకోవటం అనేది చాలా కష్టమవుతుందన్నమాట.
కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఒక మనిషి గురించి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ఒక ఆలోచన చేసినప్పుడు ఏంటంటే అసలు కంటికి కనిపించింది, చెవికి వినబడిందే నిజమే అని అనుకోకుండా అసలు లోతులు పాతులు, ఎందుకంటే నిజం అనేది ఎప్పుడూ కూడా చాలా లేటుగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా మీ జీవితంలో కొంతమందిని మీరు కోల్పోయారు. అలాంటి వారిని మీరు తిరిగి తీసుకొచ్చుకోవాలన్న వారి మనసు గనక విరిగిందంటే అది చాలా కష్టమవుతుంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ఒక మనిషి గురించి ఒక నిర్ణయం తీసి ఒక మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి, ఆలస్యమైనా సరే ఆలోచించి మాట్లాడండి. తొందరపడి ఒక నిర్ణయాల్ని తీసుకోవద్దు. తొందరపడి ఎవరిని కూడా దూరం పెట్టవద్దు. తర్వాత మళ్ళీ బాధపడేది కూడా మీరేనమాట. ఎందుకంటే తర్వాత ఎంత నిజాలు తెలిసినప్పటికీ కూడా దూరమైనటువంటి వ్యక్తులు దగ్గరకు రారు కదా. కాబట్టి ఇది జీవితం, మనకి ఆట కాదు. కాబట్టి కాస్త ఆలోచించి ఒకటికి 4 సార్లు ఏ విషయంలో కూడా తొందరపడొద్దు. పరిస్థితులు ఒక్కొక్కసారి కళ్ళకు కనిపించేవి అలాగే ఉంటాయి, చెవులకు వినిపించేవి కూడా అలాగే ఉంటాయి. కానీ నిజం అనేది వేరుగా ఉంటుందన్నమాట. మన కళ్ళే మనల్ని, మన చెవులే మనల్ని ఒక్కొక్కసారి మోసం చేస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఇది 6వ పాయింట్ అనమాట. ఇక 7వ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, మీరు రాశి పరంగా కాస్తంత గురుబలాన్ని పెంచుకోగలిగితే చాలా మంచిదండి. అంటే మీ రాశికి అధిపతి కుజుడు. అయితే మీ జాతకంలో గురుబలం అనేది కనుక కొంచెం పెంచుకోగలిగితే మీకు సమస్యలు అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే, మీకే కాదండి ఎవరికైనా సరే గురుబలం అనేది బాగా ఉన్నప్పుడు వారికి సమస్యల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. దానికోసం మీరేంటంటే కాస్త గురువారం రోజున నుదుటిన కొంచెం పసుపులో కొంచెం నీటిని కలిపేసేసి నుదుటిన పసుపు అట్లా కొంచెం పెట్టుకోవటము, నుదుటిన కాస్త పాలల్లో పసుపును వేసుకొని తాగటము, అరటి పళ్ళు పసుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎవరికన్నా గుడి దగ్గర భక్తులకు పంచటము, లేదా మామిడికాయలైనా పంచొచ్చు, మిఠాయిలైనా పంచొచ్చు. పసుపు రంగు పుష్పాలతోటి గురువారం రోజున సాయిబాబాకైనా లేదా మీ ఇష్టదైవానికైనా చక్కగా పూజ చేసుకోవచ్చు, శివారాధన చేసుకోవచ్చు. ఇలాంటివి చేయటం వలన మీ జాతక పరంగా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుందనమాట. గురుబలం పెరగటం వలన మీకు సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించండి. గురువారం రోజున ఇలాంటి పరిహారాలు చేయటం వలన గురుబలం అనేది అద్భుతంగా పెరుగుతుంది మీకు. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఎరుపు రంగు రుమాలు ఉంటుంది కదా, కర్చీఫ్ ఉంటుంది కదండి, ఆ ఎరుపు రంగు కర్చీఫ్ని ఎక్కువగా వాడుతూ ఉండండి. అది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీకేంటంటే ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి రోజులు వచ్చేటప్పటికి మంగళవారం మీకు బాగా కలిసి వస్తుంది, గురువారం కూడా బాగా కలిసి వస్తుంది, అలాగే ఆదివారం కూడా బాగా కలిసి వచ్చేటటువంటి రోజులు. ఈ 3 రోజుల్లో మీరు ఏదైనా పనులు అనేవి మొదలు పెట్టుకోవచ్చు అనమాట. మీలో అదృష్ట సంఖ్య వచ్చేటప్పటికి మీకు ఎక్కువగా 1, 9 అదృష్ట సంఖ్యలుగా బాగా కలిసి వస్తాయి. ఎనిమిదవ పాయింట్ ఏంటంటే ఈ మేషరాశి వారికి ప్రేమ వివాహాలు అనేవి పెద్దగా కలిసి రావండి. కాబట్టి మీరు ప్రేమించిన వారిని ఏంటంటే మీరు చాలా వరకు కూడా చాలా సిన్సియర్గా ఉంటారు, వదులుకోలేరు వారిని.
కాబట్టి మీరు ప్రేమించినప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఏంటంటే వివాహం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు పెద్దవాళ్ళను కూడా సంప్రదించి వారి కుటుంబం గురించి అంతా తెలుసుకుని మీరు ప్రేమ వివాహాలు చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రేమ వివాహాలు మీకు పెద్దగా కలిసి రావు అని చెప్పేసేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి తొందరపడవద్దు ఏదైనా సరే, ఎందుకంటే నిండు నూరేళ్ళు కలిసి బతకాల్సినటువంటి వ్యక్తులు కాబట్టి మనకు తొందరలో ఒక్కొక్కటి అబద్ధం కూడా ఆకర్షణగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు 1కి 4 సార్లు ఆలోచించుకొని మీ పెద్దలతో సంప్రదించి మీరు ప్రేమ వివాహాలు చేసుకోగలగటం వలన మీకు సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త అనేది తీసుకోండి. ఇక 9వ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే నమ్మిన వారి వల్ల వీరు మోసపోతూ ఉంటారండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. బంధువులతో అవ్వచ్చు లేదా స్నేహితులతో అవ్వచ్చు, ఇట్లా తెలిసిన వాళ్ళతో కూడా ఏ విషయాన్ని కూడా లోతులు పాతులు చెప్పుకోవటం ఇలాంటివి చేసుకోవద్దు. డబ్బు పరంగా కూడా జాగ్రత్తలుగా ఉండండి. ఎవరికన్నా అడ్డాలు ఉండటం కానివ్వండి ఇలాంటివి చేయవద్దు. అవి మీ నెత్తి మీద పడే అవకాశం అనేది ఉంటుంది. ఆల్రెడీ మీరు మీకు తెలిసిన వ్యక్తుల వల్ల, అది స్నేహితుల రూపంలో కానివ్వండి, బంధువుల రూపంలో కానివ్వండి, మోసపోయి కూడా ఉన్నారనమాట. కాబట్టి డబ్బు పరం విషయంలో అవ్వచ్చు లేదా పర్సనల్ వ్యక్తిగత విషయాలు అవ్వచ్చు, ఏవి కూడా ఎవరికి ఏది చెప్పవద్దు. ఇంట్లో ఏదన్నా ఉంటే ఇంట్లో కుటుంబంలో వాళ్ళకు చెప్పుకోండి, భార్యకి భర్తకి ఇట్లా మీరు చెప్పుకోండి, లేదా తల్లిదండ్రులకు చెప్పుకోండి, అంతేకాని దైవానికి చెప్పుకోండి. అంతేకాని బయట వాళ్ళు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వారితో అన్ని విషయాలు చెప్పుకోవద్దు. చెప్తే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. అలాగే మీరు డబ్బు పరంగా కూడా ఆర్థిక సమస్యలు మీకు గతంతో పోల్చుకుంటే పర్వాలేదండి. మీరు నిలదొక్కుకున్నారు, నిలదొక్కుకుంటారు కూడా. అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీరిపోతాయి. ఆర్థికంగా మీకు కలిసి వచ్చే సమయం. మేషరాశి వారిది అదృష్ట రాశండి. కాబట్టి మీరు జీవితంలో మీరు ఊహించని స్థాయిలోకి ఎదుగుతారనమాట. మీరు కష్టాన్ని నమ్ముకోండి, నీతి నిజాయితీని నమ్ముకోండి, మీకు తిరుగు అనేది ఉండదు. మీరు ఖచ్చితంగా రాసుల్లో ఎలాగైతే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారో మీరు అలాగే అన్ని విషయాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే మీ యొక్క నీతి నిజాయితీ పట్టుదల ఇలా కష్టము మిమ్మల్ని గట్టిగా ఒక స్థాయిలో నిలబెడతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా ఈ 9 సూత్రాలు అనేవి మీకు వర్తిస్తాయన్నమాట. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, అలాగే అప్పులు కూడా తీరిపోతాయి, ఆర్థికంగా బలపడతారు. వివాహం కాని వారికి కూడా త్వరలోనే వివాహం జరుగుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. రానున్న ధనం కూడా చేతికి అందుతుందన్నమాట. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే వస్తూ వస్తూ ఉంటాయి. అలాగే వివాహం కాని వారు కొంతమంది అంటే కొంచెం దోషాలు అనేవి ఉన్నాయి, కాస్త మీరు దోష నివారణ చేపించుకుంటే మీకు తొందరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా చక్కగా సంతాన యోగం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీకు అన్ని రకాలుగా కూడా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఈ 9 సూత్రాలు తప్పకుండా మీరు పాటించండి. ఈ 9 చెప్పినట్లుగా జాగ్రత్తలు, ఈ 9 విషయాల్లో జాగ్రత్తలు అనేవి పడండి. కాబట్టి ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది. నిజంగా అదృష్టం ఉంటేనే మేషరాశి వారికంటే ఈ వీడియో పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది, మేషరాశి వారు ఎవరన్నా ఉంటే. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఈ 9 పాయింట్స్లో మీకు దగ్గరగా ఏ పాయింట్ ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలపండి. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.